హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి ఇది రిపబ్లిక్ డే రోజు బ్లాగ్ అండి. ఆ రోజున మా పాపకి స్కూల్లో ప్రోగ్రామ్స్ ఉన్నాయంటే వెళ్ళాను. స్కూల్ అయితే చాలా బాగుంటుంది. మెయిన్ ఈ స్కూల్కి హైలైట్ ఏంటంటే ప్లే గ్రౌండ్ అన్నది చాలా ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగా ఫ్రీగా ఉంటుంది. అలాగే ఆ రోజున వాళ్ళ స్కూల్ యాన్యువల్ డే రోజున చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారండి. బాగా డెకరేషన్ చేశారు స్కూల్ అంతా. స్కూల్ కూడా చాలా పెద్దది. ఆ రోజున మా పాప కూడా పార్టిసిపేట్ చేసింది డాన్సల్లో, అండ్ తనకి ప్రైజెస్ కూడా ఉన్నాయి. నేను పిక్స్ అయితే లాస్ట్ని యాడ్ చేస్తాను. మా పాప అయితే ప్రతి ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తుందండి. నాకు కూడా ఇష్టం అలా పార్టిసిపేట్ చేయించడం. ఇప్పటి నుంచే మనం అలాంటివి చేయడం వల్ల వాళ్ళకి వాళ్ళకి స్టేజ్ ఫీల్ అని పోతుందండి. అలాగే నీకు రాదు అని కాదు, మన పిల్లల్ని మనమే ఎంకరేజ్ చేసి ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేయించాలి. అప్పుడే కదా వాళ్ళ ఉన్న టాలెంట్ మనకు తెలుస్తుంది. నేను ఆ విషయంలో అయితే మా పాపని ప్రతి ప్రోగ్రాంలో ముందు పెడతాను. ఇంట్రెస్ట్ అండి అలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయించడం. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత మా ఇంటికి కొన్ని ఐటమ్స్ తీసుకోవాలని నేనైతే కోటికి వచ్చేసాను. కోటికి వస్తుండగా నాకు ఇక్కడ ఫుడ్ కోటాస్ అయితే కనిపించింది. ఇక్కడ అన్నీ మనకి జ్యూసెస్, తర్వాత ice creams, tiffins, evening snacks చాలా రకాలు ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. లోపలికి ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ మనకు ఒక ఫ్లాగ్ అయితే, ఆ రోజు రిపబ్లిక్ డే రోజున కాబట్టి ఫ్లాగ్ అన్నది చాలా బాగా డెకరేషన్ చేశారు. నేను కొన్ని పిక్స్ కూడా దిగాను. అలాగే అక్కడ కొంతసేపు వీడియో ది వెనకాల ప్లేస్ చూసారా, చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా విజిట్ చేయాలంటే ఫొటోస్ దిగి వీడియో తీసుకొని ఇంకా ఎంట్రన్స్ వచ్చేసానండి. లోపలికి రాగానే ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుంది. మన ఫ్రెండ్స్తో గెట్ టుగెదరు, ఏమైనా చిన్న బర్త్డే పార్టీస్, ఎవరికైనా ట్రీట్ ఇవ్వాలంటే చాలా బాగుంది ప్లేస్. ఫొటోస్ దిగడానికి అయితే చాలా మంచి ప్లేస్ అనే చెప్తాను. మీరు ఎప్పుడైనా మీకు వెళ్ళాలనిపిస్తే తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది కోటి ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఇక్కడికైతే మేము వచ్చి ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ప్లేస్ చాలా బాగుంది, అసలు ఖాళీ లేదు, ఫుల్ రష్గా ఉంది. తర్వాత ఇంకా ఐస్ క్రీమ్స్ అయితే ఆర్డర్ పెట్టా. ఐస్ క్రీమ్స్ కూడా చాలా రీజనబుల్. ఇది ఇందులో త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి. ఒకటి కస్టర్డ్ యాపిల్, సపోటా, తర్వాత మ్యాంగో, మూడు ఫ్లేవర్స్ ఉన్నాయి. టేస్ట్ చాలా బాగుంది. ప్రైస్ కూడా నాకు అంత ఐడియా లేదు కానీ రీజనబుల్ అనిపించింది. తినేసిన తర్వాత ఇంకా నేను ఐస్ క్రీమ్ అయితే ఆర్డర్ పెట్టాను. ఫుల్గా రష్ ఉండడం వల్ల నా ఆర్డర్ అన్నది కొంచెం లేట్ అయింది. అదే మీకు చెప్తున్నాను, చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ అని. ఉంది. ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్. తర్వాత ఆర్డర్ చేశాను. ఈ ఐస్ క్రీమ్ కూడా చాలా టేస్టీగా ఉంది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. దీంట్లో వచ్చి త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి, వెన్నెలా, స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్. దీని మీద ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేశారు, తర్వాత ఫ్రూటీ ఫ్రూటీ వేశాడు, కాజు కిస్మిస్ అన్నీ వేశారు. టేస్ట్ కూడా చాలా బాగుంది. చాక్లెట్ ఫ్లేవర్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇది కొంచెం తిన్నప్పటికీ టమ్మీ అన్నది చాలా ఫుల్ అయిపోతుంది. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి వెళ్ళి ఉంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లేస్ అన్నది చాలా బాగుంది. నచ్చితే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చాలా రీజనబుల్. ఇక్కడ ఇదనే కాదు, చాటు, పానీపూరి అన్నీ స్పెషల్. హాయ్ అండి, ఐస్ క్రీమ్ అయితే తినేసాము. ఇక్కడ పావు బాజీలోనే దావ్ పావు బాజీ అనేది చాలా స్పెషల్ అంట అనేసి ఒక ఆర్డర్ పెట్టాను. దీని ప్రైజెస్ థర్టీ రూపీస్. పావు బాజీలోనే కట్ చేసి దాంట్లో కచోరీ, కొంచెం కారపూస, ఆనియన్స్ పెట్టించారు. అలాగే ఈ ప్లేట్లో కొంచెం పుదీనా చట్నీ, రెడ్ చిల్లీ చట్నీ ఇచ్చారు. టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ పావు బాజీ పానీపూరి కూడా చాలా టేస్టీగా ఉందండి. మనం ఎప్పుడైనా ఫ్రెండ్స్తో ఎక్కడికైనా మంచి ప్లేస్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలంటే ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. వెళ్ళాలనుకుంటే తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది నాంపల్లిలో ఉంది. ఇక్కడ అన్నీ రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్. ప్లేస్ కూడా చాలా బాగుంది. మనకి ఫుడ్ అయితే చాలా టేస్టీగా ఉంది. నాకు బాగా నచ్చింది. నేను మా హస్బెండ్ పెట్టకుండా మొత్తం నేనే తినేసాను. ఐస్ క్రీమ్స్ ఇంకా పావు బాజీ తినేసానండి. ఫుల్గా తినేసాను. టేస్ట్ కూడా బాగుంది. అలాగే చాలా బాగుంది టేస్ట్. ప్రైజెస్ కూడా రీజనబుల్. ప్లేస్ చాలా బాగుంది. చాలా ప్రశాంతంగా చాలామంది వచ్చి ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా తీసుకుంటున్నారు. తినేసి ఇంకైతే బయలుదేరిపోతున్నాం. ఇక్కడ టైమే మాకు ఫోర్ థర్టీ అయిపోయింది. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటి కోసం ఇంకా కొన్ని ఐటమ్స్ తీసుకోవడానికి అయితే రిటర్న్ వెళ్తున్నాను. జూమర్స్ చాలా తక్కువ అని వి చెప్పారనమాట తనకి తెలిసిన కొంతమంది ఫ్రెండ్స్. అందుకని ఎంట్రన్స్ రాగానే జూమర్స్ చూడగానే కళ్ళు చెదిరిని ప్రైజెస్ చూస్తే షాక్ అయ్యాను అనమాట. ఒక్కొక్క జూమర్ ఫిఫ్టీ థౌజండ్, వన్ ల్యాక్ కూడా. ఇంత ప్రైస్ పెట్టి కొనడం అవసరమా అనిపి అంతంత కొని వాళ్ళు. కానీ అసలు అవి చెక్కిన వాళ్ళకైతే చెప్పాలండి హ్యాట్స్ ఆఫ్. ఇంత మంచిగా ఉన్నాయంటే అసలు ఒకదాన్ని మించి ఒకదాన్ని మించి ఏది తీసుకోవాలో తెలియలేదు. అంత బాగున్నాయి. ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ. నెంబర్ ఆఫ్ మోడల్స్, ఇది లేదు అది లేదు అనడానికి సరిపోదు. మేము వెళ్ళిన ఒక షాపులో అయితే చాలా మోడల్స్, ఎన్నెన్నో మోడల్స్, కానీ ప్రైజెస్ కూడా దానికి తగ్గట్టే ఉన్నాయి. మేము తీసుకున్నాము, చూసాము, కానీ నాకు ప్రైజెస్ ఇక్కడ ఎక్కువగా అనిపించింది. జస్ట్ వీడియోస్ కోసం అయితే తీసేసి వెంటనే బయటకైతే వచ్చేసాం. చూసారు ఈ పికాక్తో, ఈ స్టోన్స్తో చాలా బాగుంది. చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటివి కూడా ఉంటాయా అని నాకు ఫస్ట్ టైం తెలిసిందండి. ఫైనల్గా వేరే ప్లేస్కి వెళ్ళి ఒక జూమర్ అయితే సెలెక్ట్ చేసుకున్నా. ప్రైస్ వచ్చి త్రీ థౌజండ్ అయితే మాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చారు. తీసేసుకున్న తర్వాత మా ఇంట్లోకి ఒక షింక్ అయితే కావాలని షింక్ సెలెక్ట్ చేసుకుందామని ఇక్కడికి వచ్చామన్నమాట. నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి, మీరు కూడా చూసేయండి.
ఇంకా జూమరు షింకు తీసుకుని రిటర్న్ అయితే బయలుదేరిపోయింది. వస్తుండగా సచివాలయాన్ని అయితే కనిపించింది. నైట్ టైం లైటింగ్స్తో చాలా బాగుంది. అందుకే లైట్గా అలా వీడియో తీశాను. కానీ అక్కడ ఆగి ఫోటో తీద్దామంటే ఫుల్ ట్రాఫిక్ ఉంది. పోలీసు వాళ్ళు కూడా అస్సలు పోలీసులు అయితే అసలు బండి దిగనిస్తలేదు, అలాగే ఫొటోస్ కూడా దిగనిస్తాను. ఫైనల్గా అన్నీ లైట్ లైట్గా చూసేసి ఇంక ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత జూమర్ అయితే ఓపెన్ చేసి చూస్తున్నాను, చూసేయండి. ఛానల్ ఎప్పటి నుంచో నా కల అయితే ఈరోజు నెరవేరిపోయిందండి. మా హాల్లో ఎప్పటి నుంచో చిన్న ఒక జూమర్ తీసుకోవాలనుకున్నా ఫైనల్గా మనం కోటి వెళ్ళినప్పుడు అయితే జూమర్ అయితే తీసుకున్నానండి. వాళ్ళు ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చేసి ఇచ్చారు. అలాగే దీనికి ఒక రిమోట్ కూడా ఇచ్చారు. ఈ రిమోట్ ద్వారా మనం బ్లూటూత్ ఆన్ చేసుకుని అంటే జూమర్లో మనకి సాంగ్స్ నచ్చిన సాంగ్స్ పెట్టుకుని వినొచ్చు. చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా నాకు four three thousand five hundred చెప్తే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారు. మెయిన్ మిస్టేక్ అంటే జూమర్ తీసినప్పుడు కొన్ని స్టోన్స్ అన్నవి డ్యామేజ్ అయ్యింది. వాడు జస్ట్ స్టోన్స్ని తగిలించాడు అంతే, దాన్ని టైట్ చేయలేదు. మళ్ళీ మేము ఇంటికి వచ్చిన తర్వాత ఒకసారి టైట్ చేసాము జూమర్కున్న స్టోన్స్ అన్ని. మీరు ఇలాంటి వస్తువు తీసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసి తీసుకోండి. మాకు అక్కడ నచ్చి మేము అంతగా చెక్ చేయకుండా వెంటనే తీసేసుకున్నాము. ఇవి దాని దానివల్ల మాకు రెండు స్టోన్స్ అయితే డ్యామేజ్ అయినాయి. తర్వాత నేను అవన్నీ టైట్ చేసి ఎప్పటి నుంచి అనుకున్న కల అయితే నెరవేరిపోయింది. జూమర్ అయితే చాలా బాగుంది. వీడియో కానీ నచ్చిందంటే లైక్ ఇవ్వండి. జూమర్లో సెవెన్ కలర్స్ వస్తాయండి. కలర్స్ మాత్రం red and blue, multi colours, white, yellow, మొత్తం సెవెన్ కలర్స్ వస్తాయి. ఇందులో ఏంటంటే దీనికి ఒక రిమోట్ ఇచ్చారు. మన ఫోన్ నుంచి దీనికి బ్లూటూత్ కనెక్ట్ ఉంది. దీన్ని బ్లూటూత్ ఆన్ చేసామంటే మనకు నచ్చిన సాంగ్స్ ప్లే చేసుకుని ప్రశాంతంగా వినొచ్చు. బాగుంది కదా, నాకు కూడా నచ్చింది ఈ సిస్టమ్ అన్నది. చాలా మంచిగా అనిపించింది. మనకి టీవీలో ఎలా వస్తుందో సౌండ్, దీని సౌండ్ కూడా యాక్చువల్ అలాగే వచ్చింది. మనకి ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా చాలా ప్రెజెంట్గా వచ్చింది. నాకైతే ఎప్పటో కల ఇప్పుడైతే నెరవేరిపోయింది. జూమర్ తీసుకోవాలని ఇప్పటి నుంచి అనుకున్నామండి. దేనికైనా టైం రావాలి అంటారు కదా, ఆ టైం అయితే ఇప్పుడు వచ్చేసింది. ఇప్పుడు వచ్చే జూమర్స్ అన్నీ ఇలా బ్లూటూత్ కనెక్టింగ్తోనే ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా తీసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఒక మంచి జూమర్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. నా జూమర్ ఎలా ఉందన్నది కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే టీవీ యూనిట్స్లో మాత్రం గ్రాస్ అయితే తీసుకున్నానండి. అక్కడ గ్రాస్ అన్నది చాలా తక్కువ, మాకు మీటర్ వచ్చి ఇక్కడ ఫార్టీ రూపీస్ పడ్డది. నేను ఇలాగ ఒక సెవెన్ మీటర్స్ అయితే తీసుకున్నాను. ఈ టీవీ యూనిట్కి అయితే కరెక్ట్గా సరిపోయింది. నేను టీవీ యూనిట్ వీడియో కూడా తొందరలోనే పోస్ట్ చేస్తాను. అలాగే దాంతోపాటు నేను షింక్ అన్నది ఎక్కడ తీసుకున్నానో ఫస్ట్ కూడా పెట్టానండి. ఒకసారి వీడియోని అయితే సరిగ్గా చూడండి. ఇది కూడా కోటీలోనే తీసుకున్నా, చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది. మనకి చాలా నీట్గా ఉంది. ఇంత తక్కువ ప్రైస్కి ఇంత మంచి షింక్ రావడం అంటే గ్రేటే. మాకు చాలా మంచి ప్రైస్లోనే వచ్చింది. ఈ రోజు వీడియో అయితే ఇది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.